అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం. రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. వచ్చే కాలమందు నీకు మేలు కలుగుతుంది అనే ఒక నమ్మకం ఉంది. నీ పిల్లలు కూడా తిరిగి తమ స్వదేశానికి వచ్చేస్తారు. ఇదే యెహోవా వాక్కు. యెహోవానే సెలవిస్తున్నాడు అలా అని. అంటే భవిష్యత్తులో నీకు క్షేమం కలుగుతుంది అని ఆశాభావంతో నువ్వు ఎదురు చూడొచ్చు, అంటే ఆశ పెట్టుకోవచ్చు. భవిష్యత్తులో ఇప్పుడు నేను పడుతున్న శ్రమలు, వేదనలు, కష్టాలు, కన్నీళ్ళు, ఈ బాధలన్నిటిని బట్టి ఏందో నా బ్రతుకు, ఏందో నాకే ఇలా ఎందుకు జరుగుతుందో అసలుకి అని చెప్పి నువ్వు ఒకవేళ బాధపడుతుండొచ్చు, నలిగిపోతుండొచ్చు, రకరకాల పరిస్థితిని బట్టి ఎవరు పట్టించుకోవట్లేదు నా పరిస్థితి ఏంటని కృంగిపోతుండొచ్చు, వేదన పడుతుండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, భవిష్యత్తులో అంటే ఇప్పుడు కాదు కానీ కొంచెం ముందు ఖచ్చితంగా నీకు క్షేమం కలుగుతుంది అని నువ్వు ఆశ పెట్టుకోవచ్చు. ఇంకా జీవితాంతం నా బతికింతేనేమో, నేను చచ్చే వరకు కూడా నా పరిస్థితి ఇంతేనేమో, ఇంకా నా పరిస్థితులు మారదేమో, నా జీవితం మారదేమో, ఇంతేనేమో అని నువ్వు నిరాశ పడాల్సిన అవసరం లేదని ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు. అంటే ఇంతవరకు నువ్వు నిరాశలో ఉన్నావేమో, ఇంకా నా బ్రతుకు మారదు, నా బ్రతుకు ఇంతే, నేను కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలతో వీటితోనే ఇలాగే చనిపోవాల్సి వస్తుందేమో, ఇంకా నా బ్రతుకు ఇంతేనేమో, నన్ను ఎవరు పట్టించుకోరేమో, నాకే సహాయం దొరకదేమో, నాకెవరు సహాయం చేయరేమో, ఇంకా అంతేలే అయిపోయిందిలే అని నువ్వు ఒకవేళ నిరాశపడుతున్నావేమో, జీవితం పైన హోప్స్ వదిలేసుకున్నావేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, లేదు లేదు లేదు, భవిష్యత్తులో నీకు క్షేమం కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది, యెహోవానే సెలవిస్తున్నాడు అని చెప్పి నువ్వు ఆశ పెట్టుకోవచ్చు. అంటే సరే ఇంతవరకు నేను నా జీవితం అయిపోయింది, ఇంకా లేదు, ఇంతే అని నేను అనుకున్నాను, కానీ ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ఖచ్చితంగా దేవుడు నాకు సాయం చేస్తాడు. ఇంతవరకు నన్ను ఎవరు పట్టించుకోలేదు, ఇంతవరకు నా పరిస్థితిని ఎవరు చూడలేదు, నాకెవరు సాయం చేయలేదు, అయిపోయింది నా బ్రతుకు అనుకున్నా. కానీ ఇప్పుడు దేవుడే నాతో మాట్లాడుతున్నాడు. ఏమంటే నీకు ఇంకా సమయం ఉంది, నీ భవిష్యత్తులో క్షేమం కలిగే ఒక రోజు రాబోతోంది, నేను రప్పిస్తాను అని దేవుడే చెప్తున్నాడు, దేవుడే మాట్లాడుతున్నాడు. Praise the lord. కాబట్టి మీరు ఆశ పెట్టుకోవచ్చు. అలాగే మీ పిల్లలు కూడా స్వదేశానికి తిరిగి వస్తారు, ఖచ్చితంగా వస్తారు. యెహోవానే ఖచ్చితంగా చెప్తున్నాడు, ఆయన మాట ఇచ్చాడు. దేవుడు మాట ఇస్తే తిరిగి వెనక్కి తీసుకోడు, ఖచ్చితంగా జరిగిస్తాడు. Praise the lord. కాబట్టి ఇంతవరకు నువ్వు ఏ సమస్యలతో ఉన్నావో, ఏ బాధలతో ఉన్నావో, ఏ కష్టంతో ఉన్నావో, ఏ కన్నీటితో ఉన్నావో, ఏ వేదనతో ఉన్నావో, ఏ పరిస్థితులను బట్టి దుఃఖిస్తున్నావో, బాధపడుతున్నావో, ఆవేదన పడుతున్నావో, వదిలేసి, అన్నీ వదిలేసి దేవుడే నీతో మాట్లాడుతున్నాడు, స్పష్టంగా చెప్తున్నాడు. ఒక దినం రాబోతుంది, ఆ రోజు నువ్వు ఏడ్చి బాధపడి కన్నీరు గార్చి నువ్వు పడిన ఈ వేదన అంతటినీ కూడా నేను తీసేస్తా. నీకు దానికి బదులుగా నేను సంతోషాన్ని ఇస్తాను. నీ మారా అనుభవాన్ని, నీ చేదైన అనుభవాన్ని మధురమైన అనుభవంగా నేను మార్చబోతున్నాను. Praise the lord. అలా అని దేవుడే చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఒకవేళ ఎంతవరకు మీ జీవితంలో మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదేమో, అందరూ మిమ్మల్ని వదిలిపెట్టేశారా? ఓకే. అందరూ మిమ్మల్ని దూషిస్తున్నారా, అవమానపరుస్తున్నారా, అవహేళన చేస్తున్నారా? నీకెవ్వరు లేరా? నువ్వు ఒంటరివా? లేకపోతే నీ మొగుడు నిన్ను వదిలేశాడా? లేకపోతే నీ భార్య నిన్ను వదిలిపెట్టేసిందా? లేకపోతే మీ పిల్లలు మిమ్మల్ని వదిలేశారా? లేకపోతే మిమ్మల్ని మీ తల్లిదండ్రులు వదిలేశారా? ఎలాగైనా కావచ్చు, మీరు ఒంటరి అయిపోయినారా? ఏం భయపడాల్సిన పని లేదు. రాబో కాలంలో మీకు మేలు కలుగుతుందని దేవుడే స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకోండి. ప్రతి ఒక్కరు కూడా అందరూ వదిలేశారనో ఎవరు పట్టించుకోవట్లేదని బాధపడద్దండి. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు, అందరూ మిమ్మల్ని వదిలేసినా నేను నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని చెప్పి ఆయన చెప్పాడు. కాబట్టి ఎవరు వదిలేసినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీకు వచ్చిన నష్టమేం లేదు, మీరు బాధపడాల్సిన పని లేదు. దేవుడే స్వయంగా చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, రాబో కాలంలో మీకు మేలు కలుగుతుందని దేవుడే స్వయంగా చెప్తున్నాడు అనమాట. కాబట్టి రండి, దేవుని దగ్గరికి రండి. దేవుని దగ్గరకు వచ్చి మీరు ఆయన పాదాలు పట్టుకుంటే మీ బాధలు ఏమున్నాయో అవి ఆయనతో చెప్పుకోండి. మనుషులతో చెప్తే అది వ్యర్థం. ఎందుకంటే మనుషులు ఇక్కడ వింటారు, మళ్ళీ అక్కడికి పోయి మిమ్మల్ని మళ్ళీ ఏముండదు, ఎగతాళి చేస్తారు అంతే. వాళ్ళు చూడు, వాళ్ళ బతుకంతా అంతే, ఎప్పుడు ఏడుస్తూ కూర్చుంటారు అంటారు. కాబట్టి ఎవరి ముందు కూడా కన్నీరు కార్చొద్దు, ఎవరి ముందు కూడా ఏడ్చొద్దు, ఎవరికి కూడా నీ బాధలు చెప్పుకోవద్దు, ఎవరితోనగన నీ పరిస్థితుల్ని పంచుకోవద్దు. ఒక్క దేవుని దగ్గర మాత్రమే నీ ప్రతి పరిస్థితిని చెప్పుకో, దేవునితోనే మాట్లాడుకో, దేవుని పైన ఆనుకో. పూర్తిగా నీ బలము ఆయనే, ఆయనే చూసుకుంటాడు. కాబట్టి రండి, దేవుని దగ్గరికి రండి. ఆయనే మీ ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాడు. రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వసృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవ, ఈ సమయంలో మరొకసారి మీ కృపను బట్టి, కనికరాన్ని బట్టి నాయన మా అందరినీ జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రములు. ఈ వాక్యము ద్వారా నాతో మాతో ఈ ఉదయకాల సమయం మాట్లాడినందుకు కూడా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితే ఆయన ప్రభా కన్నీటితో ఉన్నారు, దుఃఖంతో ఉన్నారు, వేదనతో, బాధతో కుమిలిపోతూ నలిగిపోతున్నారు, అందరూ నన్ను వదిలేశారని, ఎవరు పట్టించుకోవట్లేదని, నా మొగుడు వదిలేస్తాడని, నా భార్య వదిలేసిందని, నా పిల్లలు వదిలేశారని, లేకపోతే నా మా తల్లిదండ్రులు మమ్మల్ని వదిలేస్తారని పిల్లలు అంటున్నారు. ఇలా ఎంతమంది రకరకాల పరిస్థితులను బట్టి నలిగిపోతున్నారు, లేకపోతే రోగముల చేత బాధపడుతున్నా ఎవరు పట్టించుకోవట్లా, వ్యాధి బాధల చేత, బలహీన బలహీనతల చేత, ఇలా రకరకాల పరిస్థితులను బట్టి నేను నలిగిపోతున్నాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లే, ఎవరు చూడట్లే అని ఎంతమంది అయితే కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారో ప్రభా, వీరందరి జీవితాల్లో కూడా మీరు కార్యము చేయండి. స్తోత్రాలు అంటే మీరు మాట్లాడుతున్నారు, రాబో కాలమందు నీకు మేలు కలుగుతుందని మాట్లాడుతున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు దేవా. రాబో కాలమందు వీరందరి జీవితాల్లో, నా జీవితాల్లో, మా జీవితాల్లో, అందరి జీవితాల్లో కూడా మీరు కార్యం చేయబోతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, కృతజ్ఞతలు తండ్రి. కాబట్టి తండ్రి, ప్రతి ఒక్కరూ నీ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకున్నట్లు కార్యం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని ఈ మాటలైన ప్రభా ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, గణపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.